ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి బిడ్డలందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలని బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఈరోజు బాబావారు ఏం చెప్పబోతున్నారంటే, బిడ్డా, మనసులో బాధ గూడు కట్టుకుని ఉంది, అలా తల్లడిల్లిపోతూ ఉన్నావు, నేను నీ బాధ చూడలేకపోతున్నానమ్మా. కళ్ళు తుడుచుకుని ఒక్కసారి నీ సాయినాథుడు చెప్పే మాటలను గుర్తు చేసుకో. నీ బాబాను నేనుండగా నీకు దిగులెందుకు తల్లి? కళ్ళు మూసుకుని ప్రశాంతంగా నేను చెప్పే మాటలు రెండు నిమిషాలు ఆలకించు బిడ్డా అని చెప్తున్నారు. బాబావారు ఏమి చెప్పబోతున్నారో తెలుసుకునే ముందు అలా ఎందుకు బాబావారు అంటూ ఉన్నారో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకంటే ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంత మాత్రమే కాదండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారు కదూ. ఇంకా ఈరోజు బాబావారు ఏం సందేశం ఇస్తున్నారో తెలుసుకుందామా మరి? సహజంగానండి ఇప్పుడు మనం ఉన్న సమాజంలో మన బంధువులు కానీ, చుట్టాలు కానీ, మిత్రులు కానీ కష్టకాలంలో ఆదుకోవడం అనేది అరుదుగానే ఉంది కదా ఫ్రెండ్స్. అలాంటి కష్ట సమయంలో కూడా మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు కానీ, లేదంటే బాబావారు భగవంతుడికి మించిన ఆపద్బాంధవులు ఎవరు ఉండరు అనే విషయాన్ని మనకందరికీ తెలుసు. అది నగ్న సత్యం. అయితే అది ప్రతి ఒక్కరూ కూడా అంగీకరించి తీరాలండి. ఎందుకంటే తల్లిదండ్రులు తమ బిడ్డలు తమకంటే గొప్పవారు కావాలి అని కోరుకుంటారు కదండి. అయితే వారి భవిష్యత్తుకు పునాదులు కూడా మనం అందరం చేస్తూ ఉంటాము వే వేయడానికి. అయితే తమ బిడ్డలకు వచ్చే లౌకికమైన సంబంధమైన కష్టాలు ఉంటాయి కదా, మనము అవి తీర్చడానికి మన ప్రాణాలు కూడా ఒడ్డి సాయశక్తులా ప్రయత్నిస్తూ ఉంటాము. అంత మాత్రమే కాకుండా మన బిడ్డల కర్మ సంబంధమైన కష్టాలు తొలగించేందుకు మనము బాబావారికి, భగవంతుడికి మొక్కుకుంటూ ఉంటాము. కానీ మన పూర్వజన్మ సంస్కారం దోషం అది చాలా బలీయమై బలీయంగా ఉందనుకోండి, అది అడ్డుగోడగా కూడా ఒక్కొక్కసారి నిలుస్తూ ఉంటుంది. అప్పుడు మన తల్లిదండ్రులు కూడా ఏమీ చేయలేక మనందరం నిస్సహాయులమై దుఃఖిస్తూ ఉంటాం. అటువంటి సందర్భాల్లో కూడా బాబావారు మన పక్షాన నిలిచి మన ప్రారబ్ధాన్ని సైతం కూడా అవతలకి నెట్టేసేసి భగవంతుని కృపని మన వైపు ప్రసరించేలా చేసి మన పాలిట ఆపద్బాంధవులు అవుతూ ఉన్నారు. మనం ఎన్నో వింటున్నాము, ఎన్నో చూస్తున్నాం, ప్రతిరోజు అవే చెప్పుకుంటూ ఉన్నాము. సాయినాథుడు చేసే సహాయం మాటలతో వర్ణించలేనిది, ఊహకి అందనిది. అంతటితో బాబావారు మనల్ని విడిచిపెట్టకుండా ఇహపర సుఖాలన్నీ కూడా కలుగుజేసి మనకి ముక్తి మార్గం వైపు కూడా తీసుకెళ్తూ ఉన్నారు. మనం ఎప్పుడు నిరంతరం సాయి సన్నిధిలో ఉండే విధంగా మార్గం కూడా చూపుతూ ఉన్నారు బాబావారు. ఆయన అంకిత భక్తులు కూడా తమ స్థితిని అందుకునేందుకు సహకరించేవారు, ఇప్పటికి కూడా సహకరిస్తూనే ఉన్నారు బాబావారిని అంటిపెట్టుకున్న వాళ్ళకి. తల్లిదండ్రులతో సంబంధం ప్రస్తుత జన్మకు కదండి, కానీ స బాబావారితో సంబంధం ముక్తి చెందే వరకు కొనసాగుతుందని మనందరికీ తెలుసు. అందువల్ల బాబావారు మన పాలిట అన్నీ తానై ఉన్నారు అనడంలో అతిశయోక్తి అసలు ఎంత మాత్రము లేదండి. అందుకే కదా అంటూ ఉంటారు, త్వమేవ మాతా చ పితా త్వమేవ త్వమేవ బంధుచ్చ సఖా త్వమేవ త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ త్వమేవ సర్వం మమ దేవ దేవా అని. బాబావారికి భక్తులతో సంబంధం కని విని ఎరుగని రీతిగా ఉంటుందండి. ఇది మనకందరికీ భక్తులందరికీ కూడా అనుభవమే. భక్తుల కష్టాలు విని కన్నీరు పెట్టి కన్నా తల్లిదండ్రుల వలె ఓదార్చి ఆశీర్వాదాలతో ప్రసాదం ఇచ్చి పంపుతూ ఉంటారు. అంతేకాదండి, భక్తుల బాధలను తాము స్వీకరించి తమ శరీరాన్ని సైతం కర్పూరం వలె కరిగించుకుంటూ ఉంటారు. సాయినాథుడు ఆశ్రిత కల్పవృక్షం. ఈ సందర్భంలో మనం ఈశ్వర స్వరూపులైన మనం బాబావారిని ఒక్కొక్కసారి కష్టాలు వచ్చినప్పుడు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, విపత్తుల్లో ఉన్నప్పుడు జ్ఞాపకం పెట్టుకోవటం ఒక్కొక్కసారి సాధ్యం కాదు. కానీ ఆ టైంలో కూడా గుర్తు పెట్టుకుని నిరంతరం స్మరించడమే మనకు సంపద అండి. అదే నిజమైన సంపద. మనకు డబ్బులు ఎన్నో వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అంతేకాని మనకు ఈ మన నాలుక మీద సాయినాథుని నామం స్మరించటమే మనకు గొప్ప సంపద అని మనం ప్రతి ఒక్కళ్ళం తెలుసుకోవాలి ఫ్రెండ్స్. అంత మాత్రమే కాదండి, సాయినాథుని స్మరణ చే చేయడం వల్ల మనలో ఉన్న మనకు వచ్చే కష్ట నష్టాలు రాత్రింబవళ్ళు ఎలా వస్తా పోతూ ఉంటాయో అలాగే వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కొన్ని సమయాల్లో మనం ఒక కష్టాలు అనే త్రాళ్ళతో గట్టిగా బంధింపబడి ఉంటాము. అయితే ఆ కష్టాలనే బంధాలను కూడా విప్పేసేసి బాబావారు తమ వైపుకు పిచ్చుకు కాలికి దారం కట్టి లాక్కున్నట్లుగా లాక్కుంటాను అని చెప్పారు కదా ఫ్రెండ్స్. ఈ సందర్భంగా మీతో నాకు తన అనుభవాన్ని పంచుకున్న అర్చన అనే నా స్నేహితురాలి విషయం ఈరోజు మీతో పంచుకోవాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. అయితే తను బాధ నన్ను కదిలించి వేసింది. అదంతా బాబావారు ఎంత కృప చూపించారు తన మీద అని తను చెప్తూ ఉంటే నాకు రోమ నిక్కబొడిచిందండి. మీరు కూడా బాబావారు మన్ను అదృశ్యంగా ఉండి ఒక్కొక్కసారి దృశ్యారూపంగా కూడా ఉండి ఎలా కాపాడుతూ ఉన్నారో తెలుసుకుందాం. నా ఫ్రెండ్ అర్చన ఇప్పుడున్న ఆధునిక భావాలతో ప్రభావితురాలుగా ఉంటారండి ఆవిడ. అయితే తనకు ఆ బాబా బాబావారి యందు భగవంతుడి యందు విశ్వాసం అసలు ఉండేది కాదనమాట. ఒకసారి ఆయన ఆవిడ తన హస్బెండ్ చేత బాబావారిని అయిష్టంగానే దర్శించుకుంది. అయితేనంటండి వాళ్ళు అర్చన తన కుటుంబ సభ్యులతో కారులో ప్రయాణం చేస్తూ ఉన్నారంట. ఒకరోజు దారిలో కారు బ్రేకులు ఫె ఫెయిల్ అయిపోయినాయి అంట. ఫెయిల్ అయిపోవడం వల్ల ఎదురుగా వస్తున్న కారుని డూ ఢీ కొట్టేసిందంట. అందరూ చిన్న చిన్న గాయాలతో బ్రతికి బయటపడ్డారంట. కానీ అర్చనకి మాత్రం తల పగిలిపోయి రక్తం అంతా మడుగైపోయిందంటండి. కాళ్ళకు చేతులకు కూడా బలమైన దెబ్బలు తగిలినాయి అంట అర్చనకు. అయితే ప్రమాదం సంభవించిన సమయంలో అర్చననంటండి బాబావారి నామాన్ని స్మరిస్తూ స్పృహ తప్పిందంట. వేరొక కారులో ఆమెను వెంటనే హాస్పిటల్లో చేర్చారంట. డాక్టర్లు ఆమెకు తలకు ఇరవై ఐదు కుట్లు వేసి తను జీవిస్తుందో లేదో అని డాక్టర్లు గట్టిగా చెప్పలేకపోయారంటండి. మా ప్రయత్నం మేము చేశాము, ఇక భగవంతుని దయ అన్నారంట. బాబావారి నామస్మరణ చేస్తూ తను స్పృహ కోల్పోవడం వలన బాబావారి కృప వలన తనకు పునర్జన్మ కలిగింది అని నాతో పంచుకుంటూ ఉంది. నాకు చాలా ఆనందం వేసిందండి. బాబావారి నామం మననం చేసేవారిని సాయినాథుడు రక్షిస్తారు అ సంగతి ఈ సంఘటన వల్ల మనకు అర్థమైంది కదా ఫ్రెండ్స్. మనం ఎప్పుడు కూడా మనకేం జరుగుతుందో మనకు తెలియదండి, సాయినాథునికి తెలుసు. కాబట్టి మనం చేయవలసిందల్లా ఒక్కటే, బాబావారి పాదములు పట్టుకోవడం. బిడ్డ, నీ సాయినాథుని మాట నమ్మగలిగితే పరీక్షలు ఎదురైనప్పుడు నా బాబా సహాయం చేస్తాను అన్నారు. మసీదులో కూర్చుని నిజము తప్ప మరేమీ మాట్లాడనమ్మా అన్న నా సాయినాథుడు మాట తప్పని వారు సహాయం చేస్తాను అన్నారు అంటే సహాయం చేసి తీరుతారు అనే గట్టి నమ్మకం మనకు ఉండాలండి.
ఇది ఈరోజు సాయినాథుని సందేశం. మీకు గనక ఈ వీడియో నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది అని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయగలరు. మళ్ళీ మరో చక్కని సందేశంతో మరలా మీ ముందుంటాను. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.